హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు సి బైనపల్లె, చింతకుంట బైనపల్లె మైదుకూరు దగ్గర అంకాలమ్మ జాతర రోజు వచ్చేసి ఇక్కడ ఎద్దల పందాలు అయితే పెడుతున్నారు. ఇప్పుడైతే మూడు నాలుగు గాన్లు అయితే వచ్చినాయి. మొత్తం వచ్చేసి 12 గాన్లు అయితే ఇక్కడ ఈ పందెంలో అయితే పాల్గొంటున్నాయి. చూద్దాము ఎద్దుల రేట్లు, వాటికి ఏమేమి ఖర్చు పడేది, ఏం కథ అనేది రైతులను అడిగి చూద్దాము. ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత వచ్చేది. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఇప్పుడే వచ్చాయి. ఏ ఊరు నుంచి వచ్చారు?
చింతకుంటనే.
ఆ?
చింతకుంట.
చింతకుంటేనా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయినా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి పళ్ళు? పళ్ళు?
సేద్యపెద్దులు.
ఆ?
సేద్యపెద్దులు.
సేద్యపెద్దులా? అంటే ఫస్ట్ టైం ఇప్పుడు బండ కట్టడం? ఆహా. ఇవైతే ఫస్ట్ టైం అంట, సేద్యపెద్దులే బండ కట్టేదానికైతే తీసుకొచ్చినారు. ఆ? RK Telugu Traveller, RK Telugu Traveller, RK Telugu Traveller
కొత్తగానా?
అని చెప్తాలే.
కొత్తగానా?
లే, కొత్త పాతదే. ఇప్పుడు దీంట్లో తీసుకొచ్చారా? ఈ వెహికల్లో తెచ్చినారా?
ఈయన్నే పక్కనే మాది.
పక్కనే అట. ఇక్కడనే ఇప్పుడు వెహికల్లో అయితే చింతకుంట నుంచి అయితే ఎద్దులు అయితే వచ్చినాయి.
ఓనర్ అదే వాడే.
చూసారు కదా, బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. ఇప్పుడే వచ్చినాయి అనమాట. బ్రదర్, ఇప్పుడు ఫస్ట్ టైమా? వచ్చేసి ఫస్ట్ టైం అంట. ఫస్ట్ టైము తీసుకురావడం వచ్చేసి. ఇంతకుముందు ఎప్పుడు ఎక్కడ పోలేదా? ఆహా. ఎప్పుడు ఎక్కడ పోలేదంట. వచ్చేసి సేద్యపెద్దులే. ఓకే మరి ఇప్పుడు ఓకే మరి. చూసారు కదా, బండ పందెం అయితే ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, హెవీ సైజ్ ఎద్దులు. మీ నంబర్ చెప్పండి. నంబర్ చెప్పు.
నెంబరా?
93.
91.
91.
51.
51.
41. 41.
41.
98. 98.
98. చింతకుంట అంట వీళ్ళది వచ్చేసి. ఫస్ట్ టైం వచ్చేసి బండ పందానికి అయితే వచ్చినారు. All the best. బాగా గెలిచాల, బాగా ప్రైజ్. ఎంతలో ఉన్నాయి ప్రైజులు? ప్రైజులు ఎంతలో ఉన్నాయి? ఆ?
పేపర్ చూడలే.
అదే 40,000 అంటారు ఫస్ట్ ప్రైజ్. 40 అన్నారు, లాస్ట్ వచ్చి 6,000 ఎంతో చెప్పినారు. అది ఓకే.
ఈయన్నే పక్క ఊరే.
కూడా ఒక కాడి ఎద్దులు అయితే వచ్చాయి. అన్నా బ్రదర్, కట్టేస్తున్నారు వీళ్ళు, చూద్దాము. ఇవి కూడా బాగా బాగా హెవీగా ఉన్నాయి. ఈ కాడి వచ్చేసి, ఇది కూడా ఒక కాడి మనకు హెవీ సైజ్ అయితే ఉంది. చూసారు కదా, బాగా హెవీ సైజ్ ఉంది.
బ్రదర్, ఏ ఊరు?
గుడిపాడు.
ఆ?
గుడిపాడు.
గుడిపాడు. గుడిపాడు నుంచి వచ్చినారా? ఆహా, గుడిపాడు నుంచి వచ్చినారంట. ఎప్పుడు ఇంతకుముందు ఏమన్నా ప్రైజులు గెలిచినాయా?
గెలిచినాయి.
ఎన్ని ప్రైజులు గెలిచింటాయి?
సిరిపురం ఫస్ట్.
ఆ?
సిరిపురం ఫస్ట్.
సిరిపురం ఫస్ట్.
ఎల్లంపల్లె ఫస్ట్.
ఎల్లంపల్లి ఫస్ట్. ఇంకా సెకండ్ ప్రైజులు?
మోడంపల్లె.
మోడంపల్లె. ఆడ కూడా ఫస్టే. ఇప్పుడు మీరు వెహికల్లో తీసుకొచ్చినారు ఇక్కడికి?
వెహికల్.
ట్రాన్స్పోర్ట్ ఎంత ఉంటుంది ఇక్కడికి?
ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది.
ఆ?
6, 7.
అంటే 6-7 కిలోమీటర్లేనా ఇడికి? ఆహా. ఇప్పుడు మీరు ఇట్లా పందాలు పోవాలంటే దూరం అయితే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది.
ఖర్చు ఎక్కువ.
బాగా బలంగా ఉన్నాయి. ఏమేమి పెడతారు దాంట్లో రోజు?
ఉలవలు.
ఉలవలు.
బూస్ట్, నానో బూస్ట్. జల్లు తాపుతారు.
ఇంకా కూరగాయలు కూడా పెడతారా?
ఖర్జూర, కలకండ.
ఖర్జూర, కలకండ కూడా. బా, చాలా ఖర్చు ఎక్కువ వస్తుంది కదా. నెలకు ఎంత రావచ్చు?
నెలకు వచ్చేసి కనీసం అంటే రోజుకు ఒక ఎద్దుకు వచ్చేసి ఒక 1000 నుంచి 15 దాకా.
రోజుకు?
పెట్టేవాళ్ళు అయితే.
రోజుకు 1000 రూపాయలు. బా. మీ నంబర్ చెప్పండి.
నెంబరా?
నంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అయితే.
చెప్తాం.
ఇది?
చెప్తాను అన్న.
ఇది ఒకటి మనకి అక్కడ కూడా ఒకటి కట్టారు. ఇప్పుడు ఎన్ని బండ్ల మీద ఉన్నాయి?
సేద్యపు ఎద్దులు.
సేద్యపు ఎద్దులే. సేద్యానికి కూడా పోతాయి, బండ లాగేదానికి, రెండు దాంట్లకు. నంబర్ చెప్పు.
79.
79.
811.
811.
477.
477.
37.
37. అదే అనమాట. ఇప్పుడు పందాలు అయితే ఫస్ట్ ప్రైజు మనకు సేద్యానికి పోతూ కూడా మళ్ళీ కూడా వీళ్ళు ఎద్దుల పందాల్లో మళ్ళీ ప్రైజులు కూడా కొట్టినాయని చెప్తున్నారు. సర్లే బ్రదర్, ఓకేలే. ఇక్కడ కూడా మనకు ఒక కాడి ఎద్దులైతే వచ్చాయి. అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఎర్రగుంట్ల. ఎర్రగుంట్ల మండలం నుంచి అయితే వచ్చారు. పక్కన ఎర్రగుంట్లేనా? పక్కన టౌన్లోనే. ఎన్నేళ్ళుగా పోతున్నారు మీరు ఇట్లా పోటీలు? ఆ? 30 ఏళ్ళ నుంచి. అంటే మీ పెద్దోళ్ళ నుండి?
పెద్దల నుంచి ఇంకా.
ఇదే ఫీల్డ్లోనే ఉన్నారు. అంటే మనకు పేరు ప్రఖ్యాత ఉండాల.
దానికోసం ఈ సంపాదించి పెట్టని ఏం ఉండదు. పెద్దోళ్ళు మూడు రకంగా పోతారు, దాన్ని అట్లే దొబ్బుకుంటూ పోతాంది అంతే.
అంతే, అంతేలే. ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఈ పళ్ళు కలిపినాయి.
పళ్ళు.
ఆరు పళ్ళు.
కడపండ్లు వచ్చినాయి. కడపండ్లు.
లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి. ఈ ఇప్పుడు సేద్యపు ఎద్దులు ఏమంటే నెక్స్ట్ న్యూ కేటగిరీ. బాగా ఫీల్డ్లో ఇట్లా సక్సెస్ అయితే అంటే మళ్ళీ ఇంక పై స్థాయికి.
మళ్ళీ పై స్థాయి.
పై స్థాయికి. ఇంకా ఎద్దు ఇంకా కిలో డల్లు తగ్గించిందంటే బయటికే.
ఇంకా బయటికే.
ఇదే విషయం అది.
అంతే, అంతేలే. ఇప్పుడు మనము దాంట్లోనూ ఇంకా ఇది చేయాలంటే చేయలేము, బరువు అవుతుంది.
ఏదైనా మనసు మార్చుకుంటే ఏం చేయలేం కదా ఫీల్డ్. ఇప్పుడు కాపాడుకుంటా పోతుండాలి మనం.
ఇప్పుడు రెండు కడపనులే.
రెండు పళ్ళు, అన్ని పళ్ళు కలిపితే మొత్తం ఆల్మోస్ట్ అన్ని వచ్చేటన్ని.
నువ్వు కాళ్ళపరంగా చూసుకున్నా కూడా బాగున్నాయి, హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. చూద్దాం ఫ్రంట్ నుంచి వెళ్ళి. చూశారు కదా, హెవీ సైజ్ ఎద్దులు బా, మొత్తానికి బాగా హెవీగా ఉన్నాయి. ఇక్కడ అంకాలమ్మ జాతర ఆ సందర్భంగా ఇక్కడికి దాదాపు ఒక 12 గాళ్ళతో అయితే వచ్చినాయి అన్నమాట. అది చూశారు కదా, బాగా హెవీ సైజు. వాళ్ళు చూశారు కదా, బాగా హెవీ సైజు ఎద్దులు బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. నా దీంట్లోకు ఏమేమి పెడతారు తిండి?
ఉలవలు, కొర్రలు. ఉలవలు కానీ, సద్దలు, ఇంకా ఐటమ్స్.
ఉలవలు కానీ, సద్దలు, కొర్రలు, ఇంకా వెజిటబుల్ కూడా పెడతారంటే, కూరగాయలు.
కూరగాయ, క్యారెట్ పెడతారు, బీట్రూట్ పెడతారు, ఎన్నో ఇంక చెప్పలేము. పిల్లట అది.
అంటే ఎంత అంతే, అంతేలే, మన పిల్లల కంటే దాంట్లో బాగా చూసుకోవాలా.
పుట్టిన పిల్లని కూడా చూసుకోమయ్యా. పిల్లని కూడా చూసుకోవాలి. తల్లి ఏమో పుట్టిన పిల్ల తల్లి పాలు ఇచ్చి అడుగుతుంది, ఆరోగ్యం అంటే తానే ఆశ ఈ అట్లే నిత్యం ఒక మనిషి ఉండి చూసుకుంటా ఉండాలి. ఆరోగ్యాలు, నెమ్ముర్లు, దాన్ని తెచ్చి చూసుకుంటా పాల్గొంటా పోతా ఉండాలి.
అంటే డాక్టర్ కూడా ఏదన్నా వచ్చినప్పుడు?
డాక్టర్ టౌన్ ఫీల్డ్ కాబట్టి రెడీగా ఫోన్ చేసి వచ్చి వాళ్తారు.
ఆహా. ఇప్పుడు నెలకి ఎంత పట్టచ్చు?
బి విష్ణు. నెలకు 50,000 ఖర్చు వస్తుంది.
50,000 ఈజీగా వస్తాయి.
రకంగా.
50,000 ఖర్చు అయితే వస్తాయని చెప్తున్నాడు. మామూలుగా మనం ఎద్దులు సాకాలంటే అందరూ అయితే సాకలేరు అనమాట.
రే టిఫిన్ తేపరా.
ఇప్పుడు మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత అయింది బ్రదర్?
ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఇప్పుడు 6,000 వస్తుంది.
6,000. అంటే ఒక్కొక్క ఎద్దు ఒక దాంట్లో తీసుకొస్తారా?
ఒక దాంట్లో, రెండు దాంట్లో, ఒక దాంట్లోనే.
రెండు ఒకే దాంట్లోనే. దీంట్లోనే, ఈ వెహికలేనా?
వెహికల్.
దీంట్లో అయితే తీసుకొచ్చినారు వీళ్ళు అక్కడ ఎర్రగుంట్ల నుంచి అయితే. నంబర్ చెప్పండి బ్రదర్, ఎవరైనా కావాలంటే చూడండి, ఎక్కడన్నా ఫంక్షన్లు కానీ దేనికైనా కూడా. నంబర్ చెప్పండి బ్రదర్.
741 65 56 808.
741 65 56 808. ఎర్రగుంట్లే. మీ పేరు?
బొగ్గుల రాంబాబు.
బొగ్గుల రాంబాబు రెడ్డి. మీరు ఎంత పట్టుకొచ్చారు ఇవి ఫస్ట్?
ఫస్ట్ అంటే రాలేదని పళ్ళల్లో అప్పుడు ఉన్నప్పుడు రెండు మూడులో పడుతున్నా. ఇప్పుడు కూడా ఈ మధ్యన ఒక 8 నెలలు అయింది జరగబట్టి. నాలుగులో ఐదులో పడతా వస్తున్నాయి.
డబ్బు ఎంత పెట్టినారు ఫస్ట్ స్టార్టింగ్ దూడలు?
కోడి వచ్చేసి దానికి 2 లక్షలు పెట్టినా, దీనికి 1.5 పెట్టినాం.
అది 2 లక్షలు, ఇది 1.5. ఫస్ట్ స్టార్టింగ్. ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర?
సంవత్సరం అయింది కాబట్టి.
సంవత్సరం, సంవత్సరంన్నర అయింది.
ఆ ఎద్దు లెక్క పెట్టిన లెక్క మళ్ళీ ఆమె నిన్నే తింటాయి.
ఆహా. ఆహా. సర్లే బ్రదర్, ఓకే.
దానికి కొంచెం అలవాటు కావాలి.
చెప్దామా వీడియోలో? ఏదో ఒకటి.
సో నేను చెప్తున్నా చూడు. సో ఈరోజు మనకి ఇక్కడ ఎడ్ల పందాలు జరుగుతున్నాయి. చింతకుంట బైనపల్లి గ్రామంలో 14 సార్లు వచ్చాయన్నమాట. ఈరోజు ఎర్రగడ్డ నుంచి.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట రేట్లు అయితే మన వాళ్ళు వాటికి పెట్టే తిండి మొత్తం అంతా అడిగాము, ఎక్కడెక్కడ ఎన్ని ప్రైజులు ఉండేది. అది ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాము. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి.
ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.